మళ్లీ కరోనా. కేరళలో జేఎన్ వన్ వేరియంట్ వెలుగులోకి. దేశవ్యాప్తంగా మూడు వందల ముప్పై ఐదు కేసులు నమోదు. ప్రస్తుతం యాక్టివ్ కేసులు పదిహేడు వందల ఒకటి. ఇప్పటికే ఐదుగురు మృతి. కేరళలోనే నలుగురు మృత్యువాత. రాష్ట్రాలను అలర్ట్ చేసిన కేంద్రం. అప్రమత్తంగా ఉండాలంటూ ప్రకటన జారీ చేసిన health minister Damodar Rajanarasimha. R T P C R కిట్లు రెడీ చేసుకోవాలని కేంద్రం ఆదేశం. అయ్యప్ప భక్తులు జాగ్రత్తలు పాటించాలి. ప్రజలు కోవిడ్ నిబంధనలు పాటించాలి. మాస్కులు మస్ట్. మరోసారి కరోనా పడగ విప్పుతోంది. కరోనా ఖతమైందనుకున్న సమయంలో మళ్లీ కరోనా డేంజర్ బెల్స్ మోగిస్తుంది. ఈ నెల ఎనిమిది కేరళ రాష్ట్రంలో కొత్త వేరియంట్ జేఎన్ వన్ వెలుగులోకి వచ్చింది. కేరళ రాష్ట్రంలో రోజురోజుకు కరోనా కేసులు పెరుగుతుండగా ఇప్పటికే నలుగురు మృతి చెందారు. దేశవ్యాప్తంగా నిన్న ఒక్కరోజే మూడు వందల ముప్పై ఐదు కేసులు నమోదు కాగా ప్రస్తుతం యాక్టివ్ కేసుల సంఖ్య పదిహేడు వందల ఒకటికి చేరుకుంది. అప్రమత్తమైన కేంద్రం రాష్ట్రాలను అలర్ట్ చేసి కోవిడ్ నిబంధనలు పాటించేలా సూచనలు చేయడంతో పాటు ఆర్టీపీసీఆర్ కిట్ సిద్ధంగా ఉంచుకోవాలని తెలిపింది. టెస్టుల సంఖ్యను పెంచుతూ రాష్ట్రాల్లో కేసుల సంఖ్య ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని ఆదేశాలు జారీ చేసింది. దీంతో అప్రమత్తమైన తెలంగాణ సర్కార్ అన్ని జిల్లాల వైద్య ఆఫీసర్లకు అలర్ట్ జారీ, కేంద్రం సూచనల మేరకు జాగ్రత్తలు పాటించాలని సూచించింది. ఆర్టీపీసీఆర్ కిట్ సిద్ధంగా ఉంచుకుని కోవిడ్ నిబంధనలు పాటిస్తూ మాస్కులు ధరించాలని సూచనలు చేసింది. ఇక కేరళలో కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో అయ్యప్ప భక్తులు జాగ్రత్తలు పాటించాలని, అప్రమత్తంగా ఉండాలని కోరింది.